Hello friends, welcome to my channel. Postal GDS 2026 29%కే BPM post అయితే వచ్చిందండి. మీకు చూపిస్తాను, పూర్తి డీటెయిల్స్ చూద్దాం, చివరి వరకు చూడండి. టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ వీడియోని లైక్ చేయండి. చూస్తున్నారు, లైక్ చేయకుండానే వెళ్ళిపోతున్నారు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుని పెట్టుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు, ఇది మనకి జీడిఎస్కి సంబంధించినటువంటి అఫీషియల్ నోటిఫికేషను. రేపటి నుంచి అంటే 31st of January నుంచి మీకు ఆన్లైన్ వన్ టైం రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది. ఫిబ్రవరి 14వ తేదీతో అయితే ఎండ్ అవుతుంది. ఫిబ్రవరి 2వ తేదీ నుంచి ఫిబ్రవరి 16వ తేదీ వరకు మీకు online application submission, online fee payment అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక కరెక్షన్స్ వచ్చేసి 18th ఫిబ్రవరి నుంచి 19th ఫిబ్రవరికి అయితే ఉండబోతుందన్నమాట. సో మరి ఇది మనకి జీడిఎస్కి సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వచ్చేసి మీరు రిజిస్ట్రేషను, అలాగే ఆన్లైన్ అప్లికేషన్, అలాగే ఫీజు పేమెంట్ అనేది చేసుకోవాలి. సో మరి మీకు ప్రీవియస్ ఇయర్ కట్ ఆఫ్స్ అనేవి చూపిస్తాను ఇప్పుడు, ఓకేనా? ఈ సర్కిల్లో కానీ మీరు పెట్టుకుంటే 29%కి కూడా సెలెక్ట్ అయ్యి ఉన్నారండి, ఓకేనా? సో ఆ సర్కిల్ వచ్చేసి నార్త్ ఈస్ట్ సర్కిల్. మొత్తం 6 లిస్టులు అనేవి పోయినసారి విడుదల చేయడం జరిగింది 2025లో. సో ఇందులో నుంచి నేను ప్రతి లిస్ట్ నుంచి 10 మందిని తీసుకున్నాను, తక్కువ మార్కులతో సెలెక్ట్ అయిన వాళ్ళని. సో చూడండి, ఫస్ట్ లిస్ట్ నుంచి ఒక 10 మంది అతి తక్కువ మార్కులతో ఎంపికైన వాళ్ళని చూద్దాము. 37.16కి ఏ బీపీఎం పోస్ట్ వచ్చింది, 47.83%కి బీపీఎం పోస్ట్ వచ్చింది, 55%కి ఏబీపీఎం పోస్ట్, 55.33కి బీపీఎం పోస్ట్ వచ్చింది. నెక్స్ట్ 55.66కి బీపీఎం పోస్ట్ వచ్చింది, 57%కి బీపీఎం పోస్ట్ వచ్చింది, 57.50కి ఏబీపీఎం పోస్టు, 61%కి ఏబీపీఎం, 61.83కి ఏబీపీఎం. నెక్స్ట్ ఇక 63.16కి బీపీఎం పోస్ట్ వచ్చింది. ఇది మనకి ఫస్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన వాళ్ళ, అంటే 10 మంది తక్కువ మార్కులతో సెలెక్ట్ అయిన వాళ్ళ లిస్ట్. నెక్స్ట్ సెకండ్ లిస్ట్ చూడండి. సెకండ్ లిస్ట్కి సంబంధించి ఒక 10 మంది అతి తక్కువ మార్కులతో ఎంపికైన వాళ్ళది చూద్దాము. 43.83కి బీపీఎం, 44.83కి బీపీఎం, 51%కి ఏబీపీఎం, 56.20కి బీపీఎం, 60%కి బీపీఎం, 60.83కి ఏబీపీఎం పోస్ట్ వచ్చింది. నెక్స్ట్ 68.60కి ఏబీపీఎం, 69%కి ఏబీపీఎం, 69.16కి బీపీఎం, 69.20కి బీపీఎం పోస్ట్ వచ్చింది. ఇది మనకి సెకండ్ లిస్ట్లో అతి తక్కువ మార్కులతో టాప్ 10.
నెక్స్ట్ చూడండి, థర్డ్ లిస్ట్ ఇది. ఈ థర్డ్ లిస్ట్లోనే నేను తమ్నైల్లో పెట్టడం జరిగింది. 29%కి సెలెక్ట్ అయ్యారని చెప్పి పెట్టాను కదా. ఇదే మనకి 29.16%కి బీపీఎం పోస్ట్ వచ్చిందండి. చూడండి, 29.16కి బీపీఎం పోస్ట్ వచ్చింది చిసిం అపల్ అనేటటువంటి డివిజన్లో. 44.33కి ఏబీపీఎం, 52.54కి బీపీఎం, నెక్స్ట్ 54%కి బీపీఎం, 59.50కి ఏబీపీఎం, 64%కి బీపీఎం, 64%కి బీపీఎం, 64.40కి బీపీఎం, 64.91కి ఏబీపీఎం, 66.15కి ఏబీపీఎం వచ్చిందనమాట. నెక్స్ట్ ఫోర్త్ లిస్ట్ అండి. ఫోర్త్ లిస్ట్లో 36.16కి ఏబీపీఎం, 49.16కి బీపీఎం, 53.50కి బీపీఎం, 55.50కి ఏబీపీఎం, 57.83కి ఏబీపీఎం, 58.60కి బీపీఎం, 58.90కి బీపీఎం, 58.90కి ఏబీపీఎం, 60.80కి ఏబీపీఎం, 61.16కి ఏబీపీఎం. ఇది మనకి ఫోర్త్ లిస్ట్ అనమాట. నెక్స్ట్ ఫిఫ్త్ లిస్ట్ అండి. ఫిఫ్త్ లిస్ట్లో 46.50కి బీపీఎం, 49.40కి ఏబీపీఎం, 50.16కి ఏబీపీఎం, 51.30కి బీపీఎం, 53%కి ఏబీపీఎం, 53.83కి ఏబీపీఎం, 54.16కి బీపీఎం, 55.60కి బీపీఎం, నెక్స్ట్ 55.85కి ఏబీపీఎం, 56.60కి బీపీఎం. నెక్స్ట్ ఇక ఫైనల్ లిస్ట్, ఆరో లిస్టు 45.33కి బీపీఎం, 45.60కి బీపీఎం, 47.50కి ఏబీపీఎం, 47.50కి బీపీఎం, 47.60కి ఏబీపీఎం, 48.42కి ఏబీపీఎం, 51.30కి బీపీఎం, 58.90కి ఏబీపీఎం, 60.50కి ఏబీపీఎం, 60.60కి ఏబీపీఎం. మొత్తం ఇలా 6 లిస్టులు అయితే విడుదలయ్యాయండి. చాలా తక్కువ మార్కులతో సెలెక్ట్ అయ్యారు ఇక్కడ. లీస్ట్ అంటే 29.60కి అయితే సెలెక్ట్ కావడం జరిగింది బీపీఎం పోస్ట్కి. మరి ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి సంబంధించి సార్ అంటే ఆంధ్రప్రదేశ్ సర్కిల్లో మీరు అప్లై చేసుకోవాలంటే మీకు 100% ఉంటే తప్ప రాదండి. ఓకేనా? ఈ జీడిఎస్ జాబ్ రాదు. ఎందుకంటే మీరు చూడండి, ప్రతి లిస్ట్లో 100% మీరు సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇది ఫస్ట్ లిస్ట్, ఇది ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి సంబంధించిన జనవరి షెడ్యూల్ 1 ఫస్ట్ లిస్ట్లో 100%కి సెలెక్ట్ అయ్యారు. ప్రతి లిస్ట్ మీరు చూసుకోవచ్చు, ప్రతి పేజీ. సెకండ్ లిస్ట్ కూడా చూపిస్తాను. సెకండ్ లిస్ట్ ఇది ఆంధ్రప్రదేశ్ సర్కిల్కి సంబంధించి, ఇక్కడ కూడా 100%.
నెక్స్ట్ థర్డ్ లిస్ట్ చూడండి. థర్డ్ లిస్ట్ కూడా అంతే, 100%కి సెలెక్ట్ అయ్యారు. ఫోర్త్ లిస్ట్ చూపిస్తాను. ఫోర్త్ లిస్ట్ కూడా అదే పరిస్థితి, 100%. ఫిఫ్త్ లిస్ట్ చూపిస్తాను చూడండి. ఫిఫ్త్ లిస్ట్ కూడా అంతే, 100%కి సెలెక్ట్ అయ్యారు. సిక్స్త్ లిస్ట్ చూపిస్తాను. సిక్స్త్ లిస్ట్ కూడా అంతే, 100%కి సెలెక్ట్ అయ్యారు. తెలంగాణ సార్ అంటే తెలంగాణ కూడా మీకు చూపిస్తాను. తెలంగాణకి సంబంధించిన ఫస్ట్ లిస్ట్ ఇది. ఇక్కడ కూడా చూడండి, 100%లో 98, 99%కి సెలెక్ట్ అయ్యారు. థర్డ్ లిస్ట్ 99, 98. సో ఈ విధంగా ఉంది పరిస్థితి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో. కాబట్టి నార్త్ ఈస్ట్ సర్కిల్లో పెట్టుకోవడానికి ట్రై చేయండి. నేను ఒక వీడియో చేస్తాను మళ్ళీ. ఓకే, నార్త్ ఈస్ట్లో కూడా అన్ని చోట్ల పెట్టుకోలేము, ఎందుకంటే లోకల్ లాంగ్వేజ్ ఇష్యూస్ అయితే ఉంటాయి. సో 31వ తేదీ నుంచి మీకు రిజిస్ట్రేషన్ అయితే స్టార్ట్ అవుతుంది వెబ్సైట్లో. ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.